Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు టమాట కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర వేసుకుందాం. తర్వాత పచ్చెనగపప్పు వేసుకుందాం. పచ్చెనగపప్పు ఒకసారి కొంచెం ఫ్రై అవ్వాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి. ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. అదే ప్యాన్లో టమాటా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం ఒకసారి. చూసారా, మగ్గిపోయింది. అదో ప్లేట్లో తీసి పెట్టుకుందాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైనాక ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దాం. అదే ప్యాన్లో కొంచెం చింతపండు వేసుకుందాం. మరొకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఈ మిశ్రమాన్ని అంతా చల్లారాక మిక్సీకి వేసుకుందాం. కొత్తిమీర, చిన్నులపాయలు, టమాటా వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుందాం. ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం ఒకసారి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడంతా వేసుకుందాం పోపులో.
చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.